Welcome to Mazhar dairy farm. మన డైరీ ఫామ్ అప్డేట్ అంటే ఈరోజు స్టాక్ ఎంత ఉందో మనకు ఒకసారి తెలుసుకుందాం. అస్సలాము అలైకుం మజార్ భాయ్.
వాలేకుమ్ సలాం వరహమతుల్లాహి వబరకాతుహు.
సార్, మన డైరీ ఫామ్లో స్టాక్ ఎంత ఉంది సార్ ఇప్పుడు?
ముర్రా ప్రెసెంట్ అయితే మన దగ్గర నైంటీ ఉంటాయి. బనీ ఒక సిక్స్ యానిమల్స్ ఉన్నాయి, జాఫరాబాదీ ఒక టెన్ యానిమల్స్ ఉన్నాయి.
సార్ ఇప్పుడు ఎన్ని లోడ్స్ వచ్చినాయి మన దగ్గర? ఇప్పుడు వర్షాలు కూడా పడ్డాయి, మనం అప్డేట్ కూడా సరిగ్గా ఇవ్వలేము.
టూ త్రీ డేస్ నుంచి అయితే వర్షాలు చాలా ఉన్నది. ఈరోజు తగ్గిపోయింది వర్షాలు అయితే. సో డైలీ వన్ వన్ వచ్చింది, ఈరోజు టూ వచ్చింది. సో అందుకోసం మన దగ్గర ముర్రా స్టాక్ కూడా ఉన్నది, బనీ ఉన్నది, జాఫరాబాదీ కూడా ఉన్నది స్టాక్లో అయితే. సో స్టాక్కి ఏం లేదు, నేనే చెప్తా, మేము ముందుగా కూడా లాస్ట్ వీక్లో కూడా చెప్పినాం కాదు డైలీ ఒక్కొక్క లోడ్ వస్తుంది అని. సో దాని ప్రకారమే వర్షం అయితే అక్కడ కూడా ఉన్నది, అందుకోసం ఈరోజు రెండు లారీస్ అయితే ఈరోజు వచ్చింది మనకు.
ఓకే సార్, ఇప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది మనం ముర్రాకి ఇస్తామా బన్నీకి ఇస్తామా? చాలామంది అడుగుతారు, ఎక్కువ బన్నీ కూడా తేవచ్చు కదా సార్ మాకు ముర్రా.
లేదు, ఎక్కువ ముర్రానే నేను ప్రిఫరెన్స్ ఇస్తున్నాను. ఎందుకంటే పాలు కూడా సరిగా ఇస్తాయి, అందంలో కూడా ఉంటాయి, ఇంకా రీసేల్ వాల్యూ కూడా ఉంటాయి రైతుకు. అందుకోసం ప్రజెంట్ అయితే మనం ముర్రాకు ఎయిటీ పర్సెంట్ చేస్తున్నాం. ట్వంటీ పర్సెంట్లో ten percent Banni, ten percent Jafarabad ఇచ్చేస్తున్నాం ప్రజెంట్ అయితే.
ఓకే సార్, సరే సార్, ఒకసారి గేదెలు చూపియని ఇప్పుడు మనం వెళ్దాం ఒకసారి.
ఇప్పుడైతే నీళ్ళు తాకిస్తున్నారు. బర్రెలు అయితే చూడొచ్చు మొత్తం లోపల కూడా బయటికి కూడా మొత్తం. ఇది ఫ్రెష్ స్టాకే, ఈరోజు వచ్చే స్టాకే.
సార్, ఈరోజు వచ్చిన స్టాక్లో గేదెల్లో కెపాసిటీ ఎంత ఉంటుంది సార్? Milk capacity
మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ లీటర్స్ అయితే ముర్రాలో ఉన్నాయి.
fourteen to eighteen litres.
అవును అవును అవును.
సార్ ఇప్పుడు మన దగ్గర ఏ బర్రె అయినా స్టార్టింగ్ కెపాసిటీ ఎంత ఉంది sir minimum?
Minimum six litres నుంచి స్టార్ట్ అయ్యి టైంకి సిక్స్ లీటర్ నుంచి స్టార్ట్ అయ్యి ఎయిట్ లీటర్స్ దాకా ఉంటాయి టైంకి.
సార్ ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఎన్ని గేదెలతో స్టార్ట్ చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పారు?
మీకు పని వస్తే మీరు సొంతంగా ఎంత తీసుకుపోతారో దాని విషయం వేరే ఉన్నది కాదు. వన్ కూడా తీసుకోపోవచ్చు, రెండు కూడా, మూడు కూడా, నాలుగు కూడా, ఐదు కూడా. ఇప్పుడు ఎవరికి అనుభవం ఉన్నది వాళ్ళు తీసుకుపోతున్నారు సొంతంగా పని చేసేవాళ్ళు. ఈ రోజు కూడా రైతులు వచ్చినారు, ఫైవ్ సెలెక్షన్ చేశారు, ఇప్పుడు పాలు కూడా చూసుకుంటారు వాళ్ళు. సో అనుభవం లేకుంటే పని మనిషితోని స్టార్ట్ చేయాలి అంటే పని మనుషులుగా అయితే మనం టెన్ బెఫెలోస్లో మినిమం టెన్ బెఫెలోస్కు వాళ్ళు జీతం తీసుకుంటున్నారు. మనం ఎంత ఇస్తాం, మనకు ఎక్స్పెన్సెస్ తగ్గాలి, అట్లా చూసుకోవాలి. ఇప్పుడైతే న్యూ కమర్స్ కూడా మనం చాలా ఇచ్చినాం కదా తమ్ముడు, టెన్ యానిమల్స్ కూడా ఇచ్చినాం, ట్వంటీ ఇచ్చినాం, సెవెంటీన్ కూడా ఇచ్చినాం, మళ్ళీ ఇలెవెన్ కూడా ఇచ్చినాం. అట్లా తీసుకోపోతున్నారు కదా న్యూ సెటప్ వాళ్ళు కూడా. పని మనుషులతో ఎవరు స్టార్ట్ చేస్తున్నారు మినిమం ఒక టెన్ యానిమల్స్ అయితే తీసుకోపోతున్నారు మనం మినిమం తీసుకుపోతారు.
కమర్షియల్ వేలో అయితే టెన్ యానిమల్స్తో స్టార్ట్ అయ్యారు. ఇప్పుడు డైరీ ప్రాఫిట్లో రన్ అవ్వాలంటే మినిమం టెన్ యానిమల్స్ కంపల్సరీ ఉన్నారు.
ప్రాఫిట్స్ అయితే ఉంటాయి. ప్రాఫిట్స్ ఎంత పైన కావాలి కింద కావాలి మన ఇష్టం అది. ఒక టెన్ యానిమల్స్ తీసుకోపోతే అదే లక్ష యాభై వేలు దాకా మనకు ప్రాఫిట్స్ ఉండేలాగా ఉంటాయి.
Okay sir, thank you. గేదెలు అయితే చూపిస్తాను సార్.
ఆ, మొత్తం తిరిగి చూపించేయండి.